పట్టాలి. మన కాలనీ సెంటర్ల మానవు ఏడవకు, నువ్వు బాధపడకు. రెండు మొక్కల కింద పలకొట్టాలి.
ఏ మెల్లగా రాదయ్యా సారీ కానీ.
మీ అందరికీ నమస్తే పెడుతున్నాను. చూడండి సార్, బండని గుండెల మీద పెట్టుకొని రెండు మొక్కలుగా పలగొట్టిన సమయంలో చూడండి సార్, దమ్ముగానే పడలేదా? ఈ రోజు రాత్రిపూట శుద్ధిగాని చేతులకెళ్ళి జారిపోయిందా? చూడండి సార్, తలకాయకు వస్తే తలకాయ పగిలిపోతుంది. చూడండి మేడం, కష్టమైన పనితనం మీరు ఒక్కసారి ఆలకించండి మేడం. మీ అందరికీ నమస్తే పెడుతున్నాను. చూడండి సార్, మీ వీధి సెంటర్లో, మీ కాలనీ సెంటర్లో మేడం, ఈరోజు రాత్రిపూట గుండెల మీద చూడండి సార్, అదే ఒక రాయిని రెండు ముక్కల కింద పలగొట్టేసింది సార్. ఇప్పుడు ఆ పనితనము కాదు. చూడండి సార్, కరెంటు వారి మీద ఇదే ఒక అమ్మాయి ఏం చేస్తుంది చూడండి సార్, రెండు కళ్ళు కట్టేసినా రెండు కాళ్ళు రెండు చెప్పులు వేసుకుని కరెంటు తీగ మీద నడుస్తుంది సార్. ఈ పక్కన మేడంని చూస్తున్నాడక్క, నమస్తే పెడుతున్నాను. ఈ పక్కన తల్లి గారు చూస్తున్నారు, ఈ పక్కన సారు చూస్తున్నారు సార్. ఈరోజు రాత్రిపూట మీ వీధి సెంటర్లో, మీ కాలనీ సెంటర్లో బాధపడుతున్నాను మేడం. నా బిడ్డలు కష్టం చూస్తే మీరు ఎవరూ కాలేకపోతే సార్. మీరు ఒక పెళ్ళికి పోతే ఎంతో ఖర్చు పెట్టుకుని వస్తారు మేడం, ఒక దావత్కి పోతే ఎంతో ఖర్చు పెట్టుకుని వస్తారు సార్.